హాయ్ గైస్, మేము కారు కొన్న తర్వాత గేట్ అయితే వెడల్పు చేసాము. గేట్ వెడల్పు చేసిన తర్వాత ఈ పందిరి అయితే సరిగ్గా లేదు. ఆ పందిరి కోసమని ఇప్పుడు ఈ పైపులు ఇవన్నీ కలిపి వెల్డింగ్ అయితే చేసి ఇంటి ముందు అయితే వేస్తున్నాము పందిరి. ఈ వెల్డింగ్ చేసేది ఎవరో కాదు, మా అన్నే. మా అన్న అన్నీ అయితే చేస్తాడనమాట. నా ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పైప్ అయితే ఆల్రెడీ వెల్డింగ్ చేసి కింద కాంక్రీట్ అయితే వేసి పెట్టాము. ఇదే అనమాట కాంక్రీట్. కార్ అయితే బయట పెట్టాము. ఇక్కడ ప్రశాంత్, మా అన్న, మా మామ అయితే ఉన్నారు. నేను ప్రస్తుతానికైతే వీడియో తీస్తున్నా. ఇది గేటు, కారు లోపలికి వెళ్ళడానికి ఈ విధంగా అయితే పెట్టాము. ఇక్కడ పోల్ తీసి పోల్ ఇక్కడ పాతి దానిపైన అయితే పందిరి వేయాలి. మీరు చూడండి మేము ఎలా వేస్తాము ఏంటనేది. ఈ వీడియో ఎంతవరకు అయితే చూడండి, చాలా బాగా అయితే వచ్చింది. వర్షం వచ్చేలాగైతే ఉంది కాబట్టి తొందరగా ఈ పని అయితే కంప్లీట్ చేయాలి. ఈ వెల్డింగ్ చేసేది కూడా మా అన్నే కాబట్టి మనకు నచ్చినట్టు వెల్డింగ్ చేస్తాడు. మా అన్న ఆల్రౌండర్ అనమాట. పెయింట్ కానీ వెల్డింగ్ కానీ ఏదైనా కానీ చేస్తాడు. డ్రైవింగ్ కూడా అంతే. ఈ కారు తెచ్చినప్పటికి నాకు అసలు డ్రైవింగే రాదు. కారు వచ్చిన తర్వాత కూడా రాదు. 20 రోజుల తర్వాత నేను కార్ని అయితే కంప్లీట్గా బయటకి అయితే తీసాను. ట్రైనింగ్ అంతా వెళ్ళి లైసెన్స్ అంతా చూసుకొని తర్వాత ఇప్పుడైతే తిరుగుతున్నాను. అప్పటి వరకు మా అన్నే అనమాట. చాలా లోతు అయితే తీసినాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే పెడుతున్నాము. ఇప్పుడు పైప్ వచ్చేసి అంటినా పైప్ ఇంకోటి ఈ పక్కది. దీనికి లెంత్ అయితే కొలిసి కట్ చేస్తున్నారు.
నిన్నే తీయాలి.
ఊరికే బెదిరిపోతావు. అయ్యో డింగు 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 అని వస్తాయి.
ఏడతలే, ఏడ పెడతాను అసలు.
అయినా డ్రైవింగ్ స్కూల్ పెట్టి కొండను తీసి కూడా పెట్టాలన్నా లేదా మనుషులను పెట్టి
20 ఏటు కొట్టింది పెడతలే
ఏ ఆ ఫ్యాన్ పెట్టిండు.
ఊరికే.
నేను మంచి వీడియో పెట్టడం లేదని వీళ్ళు మొత్తుకుంటున్నారు ఈ పక్క.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పనికి పోయినాడు వాడు చేసింది
ఇప్పుడు హెవీ వెల్డర్ అయితే వచ్చిండు, హెవీ వర్కరు మా మామ. చూడండి కట్ చేస్తున్నాడు పైపు. తేలిగ్గా బకెట్ అయితే వేసుకొని కాలు కింద పైపు దొప్పుకొని అయితే చేస్తున్నాడు. ఇవి వచ్చేసి అడ్డానికి.
అంతేలే. చేసింది ఆడికే కదా.
మా స్టీవ్ బయట నుంచి ఎవరన్నా వచ్చే కరుద్దామని, లేదంటే బయటకు కుక్కలు ఉంటే బయటికి పోయి కరుద్దామని అయితే చూస్తుంది. చూస్తున్నారు కదా, పందిరి అయితే పైకి ఎత్తినాము. పందిరి పైకి ఎత్తేటప్పటికి అందరం కష్టపడినాం కాబట్టి వీడియో అయితే నేను అసలు తీయలేదు. ఇప్పుడు దీనికైతే వెల్డింగ్ కొడుతున్నాడు ఈ మిడిల్లో సెట్ అయ్యేటట్లు. అలాగే కింద కూడా అయితే కొట్టాలి. ఇదన్నమాట పందిరి. ఇది బాగా పైకి వచ్చినప్పుడు మీకు అర్థమవుతుంది. వీడియో ఎండ్లో అయితే చూపిస్తా. కింద సపోర్ట్గా అయితే రెండు చీరల మాదిరి కొట్టి దానికైతే వెల్డింగ్ చేస్తున్నాడు, అటు ఇటు గాలికి పడిపోకుండా.
ఉమ్.
ఇదన్నమాట ఫైనల్గా వేసిన తర్వాత లుక్. దీనికి ఆ పక్క ఈ పక్క షీట్ అయితే కొట్టాము, ఈ పక్క నుంచి ఆ పక్కకి ఎవరు కనపడకుండా, అలాగే కొంచెం సేఫ్టీగా అయితే ఉంటుంది. బయటికి వెళ్ళి చూపిస్తా చూడండి అవుట్లుక్ ఎలా ఉందో. ఈ మధ్యనే మా అన్న దీనికి పైన ఒక లైట్ అయితే బిగించినాడు. లోపల నుంచి అయితే ఇలా ఉంది, బయటికి వెళ్ళిన తర్వాత ఇంకోలా అయితే ఉంటుంది చూడండి. చాలా బాగా అయితే చేసినాడు మా అన్న. ఇప్పుడు చూడండి, ఇది మెయిన్ గేటు. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోతో నెక్స్ట్ మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే కొట్టండి.